ఈరోజు దీపావళి. నేను పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్ నుంచి మాట్లాడుతున్నాను. నేను ఆయన వచ్చి సరిగ్గా 3 నెలలు పూర్తవుతుంది 21 రేపటికి. ఇవాళ 20వ తారీఖు 2025 అక్టోబర్. మేము జూలై 21ని ఇక్కడ వచ్చి జాయిన్ అయ్యాము రిటైర్మెంట్ హోమ్లోను. కాలం ఎంత ఫాస్ట్గా గడిచిపోతుందోను. ఈరోజు దీపావళి మూలంగాను పాతవన్నీ చాలా తెచ్చుకున్నాను ఇక్కడికి. కానీ ఇలాగా వీడియోలు తీసి పెట్టుకుందామని అనుకుంటున్నాను కానీ అవ్వట్లేదు. ఇవాళ ఎందుకోను తీశాను. ఇప్పుడు 12 అయిపోయింది, 12 దాటింది కూడా అర్ధరాత్రి. అయినా కూడా నిద్ర రావట్లేదు. పండగలంటే ఎంత విశేషంగా ఎట్లాగా గడిచిపోయినాయో కదా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు దొరికినవి కాసిన ఫోటోలు తీసుకున్నాను. ఇవి మావి ఫస్ట్ కలర్ ఫోటోలు. ఇది 1982, 1982 ఏప్రిల్లో. 82 అంటే మా అమ్మాయి ఇది 7 years అనమాట. మా అమ్మాయికి, మా అబ్బాయికి 4 years. మా అమ్మాయి అయితే 1975లో పుట్టింది, మా అబ్బాయి 79లో పుట్టాడు. ఇవి కలర్ ఫోటోలు అసలు అయితే మాకు లేవు, ఇదే ఫస్ట్ అనమాట. కెమెరా కూడా లేదు అసలు మాకు. అది ఎవరో ఎదురింట్లో ఉన్న అబ్బాయి, ఇది ఖైరతాబాద్ ఆనందనగర్ కాలనీ, అక్కడే 10 ఏళ్ళు అద్దెకుండి ఆ తర్వాత ఏసురావు నగర్ వచ్చామన్నమాట మేము ఇల్లు కట్టుకోవటానికి. ఇది ఆనందనగర్లో మా ఇంటికి ఎదురుగుండా వాళ్ళ అబ్బాయి జయరామో శ్రీరామో గుర్తు రావట్లేదు, వాళ్ళకుంది కెమెరా. మీరు రోళ్ళు రీలు కొనుక్కొని తెచ్చుకుంటే కనుక నేను తీసి పెడతానని అన్నాడు, అందుకని కొనుక్కోవటం అయింది. ఇది కలర్ ఫోటోలు అనమాట. ఫస్ట్ మా అమ్మాయి ఏదో నువ్వు వంపేసుకున్నట్టుంది, కనీసం నేను అసలు గౌను కూడా మార్చలేదనమాట. ఏంటో మరి ఇప్పుడు అనిపిస్తుంది. ఇవన్నీ మరకలే జ్యూస్. ఇప్పుడు నేను మా వారు ఎలా కనిపిస్తుందో ఏమో కానీ తెలీదు వీడియోలోను. ఇవేంటో చాలా డల్గా ఉన్నట్టున్నాయి.
ఇది మా అమ్మాయి. అవి 16 ఏమోను ఆ రీల్కి ఏదో ఒకటి తీసేసుకోవాలి, మళ్ళీ అవి డెవలప్ చేయించుకోవాలి, చూసుకోవాలి కదా, తాపత్రయం కదా. అందుకని బట్టలు కూడా మార్చేసాను వాళ్ళకి. మార్చి మార్చి తీసుకోవటం అయింది. సేమ్ డ్రెస్ ఎందుకని. ఇది ఎర్రది రెడ్ది పట్టు పరికిణి ఎప్పుడు కుట్టించామో ఏమో గుర్తే రావట్లేదు. మేము డాక్టర్ ఏసురావు నగర్కి వచ్చే ముందు కుట్టి ఫోటోలు ఇవి. అప్పుడు మరి దేనికి కుట్టించాను అసలు గుర్తే రావట్లే. రెడ్ది ఉంది, ఎల్లోది ఉంది, అట్లాగే గ్రీన్ ఒకటి, 3. అప్పుడు మాకు అసలు కెమెరా లేదు కదా, ఇప్పుడు అది వాళ్ళు తీసుకున్న మూలాన్ని ఇది కనిపిస్తుందన్నమాట. రెండు జళ్ళల్లోనూ కనకాంబరం పూలదండలేను, పూలమాల ఏదో ఒకటి ఒక ఫోజ్ పెట్టుంటే బుక్ తెచ్చుకుని కూర్చుంది. ఇది అక్కడే అదే ఇల్లు ఆనందనగర్. రెండు గదులు, రెండు గదులు అప్పుడు 100 110 గుర్తు. ఆనందనగర్ కాలనీలో, ఖైరతాబాద్ ఆనందనగర్ కాలనీ. ఇది ఆ అబ్బాయే తీశాడు, కానీ ఇదిగో మా అమ్మాయి కట్ అయిపోయింది. అన్నీ నాకు ఇష్టం అన్నమాట. అందుకని నేను డైనింగ్ టేబుల్ దగ్గర వాళ్ళకి పెడతాను, నువ్వు తీయ అన్నాను, పెట్టాను. మా వారు చూడాలి ఎంత స్మార్ట్గా అట్లా ఉన్నారో అప్పుడు. మా చెల్లి అయితే శత్రుఘ్న సిన్హా అని పెట్టింది పేరు ఆయనకి పెళ్ళప్పుడు. ఇదైతే కట్ అయిపోయింది, సరిగ్గా పడలేదు. నేను ఒక్కదాన్నే చూస్తున్నాను, ఏమో అన్నీ చూసుకుంటున్నాను, ఎన్నేళ్ళు అయిపోయిందో. ఇది నేను ఈ చీర అయితే బాగా గుర్తుంది, వైట్ పట్టు చీర. అది పట్టు చీర అంటే ఫ్యాన్సీ పట్టు అనమాట. వైట్ది కొనుక్కోవాలి కొనుక్కోవాలని కొనుక్కున్నాను. చాలా గుర్తు ఈ చీర కథ అంతాను. ఎప్పుడో ఏమో మా అమ్మాయి చిన్నప్పుడు, ఇంకా మా అబ్బాయి పుట్టకముందే అనుకుంటా ఆ చీర కొనుక్కున్నాను. అనుకోకుండా వర్షంలో తడవటంతో రెడ్ అండ్ వైట్ అనమాట, మొత్తం ఆ రెడ్ కలర్ అంతా వైట్ కనిపిస్తుంది. అప్పుడు మండ మార్కెట్లో ఉండేది ఒకటి షాపు, అక్కడికి వెళ్ళి ఇచ్చేసాను అనమాట మెరూన్ కలర్ వేయమని. ఆ చీరది అన్నీ అప్పుడు ధర్మవరం పట్టు చీరలే అంతే, ఫ్యాన్సీవో ఏమోను.
ఇది మా అబ్బాయి మీద వంపుకున్నాడు మంచినీళ్ళు. ఆ గ్లాసులకి ఎంత కథ ఉందో, రంగురంగులవి నాకు చాలా ఇష్టంగా ఉండేవన్నమాట. ఎప్పుడు ఎగ్జిబిషన్లో, నాంపల్లి ఎగ్జిబిషన్లోనూ తీసుకుంటూ ఉండేదాన్ని. అవి గాజు గ్లాసులు కదా, పోతాయి. అప్పుడు మళ్ళా కొత్తవి చేరుస్తూ ఉండేదాన్ని. ఎన్ని రకాల డిజైన్లు. ఇది ఆవేళ బయటకు వెళ్ళొచ్చినట్టున్నాము. సరే, ఇంకా ఫోటోలు కూడాను డిఫరెంట్ పోజెస్లో తీసేయమన్నానేమో మరి అబ్బాయిని పిలిచి. ఇది మా అమ్మాయి, మా అబ్బాయి. లెగోస్ అనుకుంటా వాటిని, మరేమంటారు, అవి ఆడుకుంటుండగా తీయటం అన్నమాట. మొత్తం మాకందరికీ కలిసి అంటే ఇదిగో ఇక్కడ నా చెయ్యి ఏంటో చెప్తున్నా. అదేంటి, మా అబ్బాయి మా బాబు ముఖం మీదకి వచ్చేసింది కదా, మొహం నీకు మొహం కనిపించట్లేదని చెప్తున్నట్టున్నాను. <laughs> ఇలా కట్ తీసేసినట్టున్నాడు. ఆ స్నాప్లన్నీ ఎంత అపురూపంగా ఉంచుకునే వాళ్ళము మరి అప్పట్లో. ఇంకంతే, డబ్బు విలువ, అన్ని వస్తువుల విలువ చాలా బాగా పాటించేవాళ్ళం. ఇది మా అబ్బాయిది అప్పుడే ఆ ఏజ్ అంతాను. అక్షరాభ్యాసం చేయించాను. నేను చేయించానంటానేంటి, మర్చిపోయాను, అమెరికా అనుకుంటున్నాను. ఇదే ఇంట్లో ఈ మంచం పక్కని ఒక వాష్ బేసిన్ ఉండేది. అది మరి ఎందుకు పెట్టుకున్నారో ఏమో తెలీదు ఇంటి వాళ్ళు. అక్కడే పక్కని ఏముండేదో ఏమో మరి. మా అబ్బాయి ఏదోను పోసుకున్నాడు, అందుకనే అదంతా నోట్లో నీళ్ళు పుక్కిలించటం అది నేర్పించటం జరిగింది. పక్కనే ఉన్నట్టుంది ఒకటి వాష్ బేసిన్ ఉండేది అక్కడ. మరి వాళ్ళు వాడుకునేది మాకు ఇచ్చారు, మర్చిపోయాను. వాళ్ళు వాడుకునే హౌస్ పోర్షను మాకు ఇచ్చారు. అందుకని కిచెన్లోంచి ఉండేది ఎంట్రన్స్. తర్వాత ఒక బెడ్రూము, కాకపోతే చాలా పెద్ద పెద్దవి అన్నమాట, చాలా పెద్దవి. ఎంత క్యూట్గా ఎలా ఉంటారో కదా పిల్లలు. ఇప్పుడు మా అమ్మాయికి ఏమో 50 ఏళ్ళు, మా అబ్బాయికి 46, 46. వాడిది ఆ డ్రెస్ అయితే అక్షరాభ్యాసం చేయించిన రోజుదనమాట. వాడికి 79లో పుట్టాడు. 3 నిండకుండానే 3వ ఏళ్ళలోనూ చేయించాలని పంతులు గారిని పిలిచి అబ్బో అంతా అందరికీ అన్నీ పంచిపెట్టి పప్పు బెల్లాలు, పెన్సిలు, పెన్ను పెట్టుకునే బాక్సులు, అదేదో పెద్ద సంబరాల రంభా విల్లా ఉండేది ఆ ఇల్లు. చాలామంది కింద మేము, పైన మేము ఓనర్స్ ఉండేవాళ్ళం. కింద 1 2 3 ముగ్గురు నలుగురు రెంట్కు ఉండేవారు.
పిల్లలు చాలామంది ఉండేవారు, అందరూ కలిసి సాయంత్రం ఆడుకునేవారు రోడ్డు మీద. మా అమ్మాయికి అప్పుడు నాజర్ స్కూల్లో, ఖైరతాబాద్ నాజర్ స్కూల్లో చదువుతుండేది. నాజర్ స్కూల్లో సీట్ రావటం అంటే చాలా కష్టం. ఎంట్రన్స్ రాయాలి. అది రాసి మా అమ్మాయి సీట్ తెచ్చుకుంది. అబ్బో మీ అమ్మాయికి నాజర్ స్కూల్లో సీట్ వచ్చిందా అని అనే రోజులు. ఇప్పుడు అసలు ఆ స్కూల్ ఉందో లేదో ఏమో తెలియదు. కానీ మా అబ్బాయి బెంగాలీ బాబు బెంగాలీ బాబు అనేవారు. ఎంత స్మార్ట్గా ఎట్లాగా ఉన్నాడో చిన్నప్పుడంతా. అవి వాటి చేతిలోనూ పోర్సిలిన్తో చేసిన కోడి పుంజులు రెండు మక్కిచ్చింది. రాజమండ్రిలో ఉండేది మక్క, ఇప్పుడు లేదు. వాటితోటి వాటి రెండు ముక్కులును డాష్ ఇచ్చేసి ఏదో చెప్పేవాడు డైలాగులు. అవి దెబ్బలాడుకుంటున్నాయోనో ఏమోను. పిల్లలకి ఏదుంటే అదే ఆట వస్తువు అప్పట్లోనూ. అన్నీ కొనివ్వటము అవి ఏమేమి లేదు. అబ్బో ఇప్పుడైతే ఎలా ఉంటుందో. ఇప్పుడు వాడి పిల్లలు, మా మనవలు 2009లోను, వీడు 1979లో పుడితే మా అబ్బాయికి ఫస్ట్ అబ్బాయి 2009లో పుట్టాడు. వాడికి ఇప్పుడు 2009 అంటే 14 years, 16 years. ఎంత ఎట్లాగా అనిపిస్తుందో విచిత్రంగాను. ఎవరికైనా అంతే కదా. ఇది నా కళ్ళజోడు పెట్టి వాడికి ఇష్టం అనమాట. ఏదో హీరోలాగా ఉంటాడని నేనే అన్నీ డిఫరెంట్గా తీయాలి కదా, మళ్ళా పూర్తయిపోవాలంటే అది ఖాళీ చేయాలి, అందుకని నేనే తీశాను. ఈ వెనకాల ఇది కుట్టినదైతే మా చెల్లెలు బాగా వచ్చేటప్పుడు. విజయ లేదు పాపం, వెళ్ళిపోయింది శివయ్య దగ్గరికి. అవి చిలకలు కొమ్మ మీద వాడినట్టు మ్యాటి, అది మ్యాటి కర్టెను. మాకందరికీ బాగా అలవాటు. అన్నీ పెళ్ళి అయ్యేటప్పుడు ఒక జత కుట్టుకుని తెచ్చుకోవటం, అది ఏంటో మరి అలా పద్ధతిగా నడిచేది మాది. నేను పుట్టింది మొగల్తూరు, నర్సాపురం తాలూకా. అందరూ అంతే అక్కడ. పెళ్ళి కుదిరాక ఇంకా అన్నీ సెట్లు సెట్లు అట్లాగా ఎంబ్రాయిడరీ అంతా చేసేసుకుని తెచ్చుకోవటం అనమాట. ఇదైతే నేను చేయలేదు, నేను తెచ్చుకోలేదు, ఇది మా చెల్లాయి చేసింది కర్టెను. చాలా బాగా అన్నీ కుట్టేది, ఆల్రౌండర్ అనుకోవాలి.
ఇది నేను మా ట్రాన్సిస్టర్ పట్టుకుని, ట్రాన్సిస్టర్ అంటాము బ్యాటరీ రేడియోని. అసలు రేడియో అంటే పిచ్చి అన్నమాట నాకు, అంత ఇష్టం. అన్నీ నేను నేర్చుకున్నవన్నీ అప్పుడు రేడియోలోనే. అంత అనుబంధం, అంత ఇష్టం. అది పట్టుకుని తీయించుకున్నట్టున్నాను. ఇది నా పెళ్ళి పట్టు చీర, గ్రీన్ది ఒకటి, బ్లూ అండ్ రెడ్ ఒకటి. ఇది అప్పట్లో ధర్మవరం పట్టు చీరలకి బ్లౌజులు ఉండేవి కాదు, బ్లౌజ్ వేరేగా తీసుకుని కుట్టించుకోవటం. నాది 73లో పెళ్ళిలో మా అత్తగారు వాళ్ళు పెట్టినవి 2 పట్టు చీరలు, ఒకటి daily use sari, Bombay dyeing print అది. అట్లాగా లెక్క ఉండేదనమాట అప్పట్లో. మాది అమ్మాయికి ఎంత ఇస్తే వాళ్ళు అందులో సగమే అబ్బాయికి ఇస్తారు. మామూలుగా అయితే అన్ని అబ్బాయిల వాళ్ళకే, మగపిల్లవారికే కదా అన్నీ తీర్చాలి ఇవ్వాలి అని అంటారు. కానీ ఇది మాత్రం అలా ఉండేదనమాట. ఏంటో అంత గ్లేజీగా ఉంది నా కళ్ళకి, ఏం బాగాలేదు అస్సలు. ఎట్లా వస్తుందో ఏమో మరి. ఈ మళ్ళా క్లారిటీ ఉంది. ఈ గౌన్ అయితే ఇంకసలు మార్చకుండానే ఎన్ని ఎన్ని ఫోటోల్లో ఉందో ఏమో. మా అబ్బాయి అయితే ఆ క్యాప్ కొనిపించుకున్నాడు లకడికా ఫుల్లో నాతోటి. వాడిని తీసుకుని ఎక్కడికో వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఆగిపోయి మరీని కొనిపించుకున్నాడు. అప్పుడు అయోధ్య హోటల్ కబులు ఉండేది లకడికాఫుల్లో, మేము ఖైరతాబాద్ ఆనందనగర్లో ఉన్నప్పుడు మాట. అక్క తమ్ముడు. ఇది నా దగ్గర నిలబడ్డాడు. నేను ఎక్కడికి వెళ్ళొచ్చానో ఏమోను. ఇక్కడ చూడండి, కోతిలాగా వెక్కిరిస్తూ పెట్టాడు ముఖం. ఇతను మా మరిది, ఆఖరి మరిది. అయ్యా, ఇది కూడా అంతే, అన్నీ మొత్తం. ఇందాక కనకాంబరాలు, ఇప్పుడు మల్లెపూలు. జడలో పూలు కూడా మార్చేసాను అనమాట. అలాగా ఉండేది. వాళ్ళ తమ్ముడు మరి అక్క పెట్టుకుంటే తమ్ముడు పెట్టుకుంటానన్నాడు, ఎవరి ముందో ఏమో కానీ మొత్తానికి ఇద్దరికీ ఉన్నది. ఇప్పుడు నాకు కనిపించిన ఫోటోలు ఇవి. ఇంకా ఏవో ఉన్నాయి చాలాను. ఇవన్నీ 1982. ఇప్పుడు ఆ తర్వాత పూజల ఫోటోలు డాక్టర్ ఎస్ రావునగర్ గుళ్ళో.
నేను దసరాలకి, ఇదంతా దసరాలకి గాజుల పూజ దుర్గాష్టమి రోజు అనుకుంటా. దుర్గాష్టమో లేకుంటే ఆదివారం వచ్చిన రోజు అందరూ కూర్చోవాలి కదా, కూర్చొని చేసుకునేది, అందరికీ అవకాశం ఇవ్వాలని చెప్పి అట్లా పెట్టినట్టున్నారు. 2003 అదే ఏడాది నేను ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కి <laughs> అమెరికా వెళ్ళాను అనమాట. వెళ్ళి వచ్చాము కొత్తలోను. వచ్చాక ఫిబ్రవరిలో వెళ్ళాము, 6 నెలలే కదా ఉండాలి. తర్వాత మళ్ళా మేము ఎప్పుడు వచ్చేసాము, ఆగస్టులో వచ్చాం. ఆగస్టు కాదు, ఇది అక్టోబర్, ఫిబ్రవరి కాదనమాట వెళ్ళింది. ఏమో ఏం గుర్తులేదు. ఇది మోగా ప్రింట్ శారీస్ అని అప్పుడు బాగా నడిచేవన్నమాట. నేనే వెళ్ళి తెచ్చుకున్నాను ఆ బిట్స్. ఇవి అప్పుడివే, ఆ గుళ్ళోవే. ఇది పొద్దున్నేమో పూజల్లో కూర్చోటం, సాయంత్రం పారాయణం. ఇది 2003లో నేను మొదలుపెట్టింది, 1903లో. అన్నేళ్ళు అయిపోయింది, అది నడుస్తూనే ఉంది ఇప్పుడు కూడాను. చక్కగా చేయించుకుంటుంది అమ్మవారు ప్రతి శుక్రవారం సాయంత్రం 6:30కి. ఇంకేమన్నాయో ఏమో. సాయంత్రం పూట మా వారు వచ్చారు నన్ను దింపటానికి. తీసి పెట్టండి నేను పెట్టుకుంటాను అన్నాను. ఆయనకు అసలు ఎంత మొహమాటమో, ఎంత సిగ్గు. అట్లాగే గడిచిపోతుంది అంతే.